CRTV leader of the village ప్రోగ్రామ్కి స్వాగతం, సుస్వాగతం. 5,000 రూపాయలు, 10,000 రూపాయలు ఆర్థిక సహాయం చేసి టీవీలలో, న్యూస్ పేపర్లలో, సోషల్ మీడియాలో, ఎలక్ట్రానికల్ మీడియాలో విపరీతంగా పబ్లిసిటీ చేస్తున్నటువంటి నేటి రాజకీయ సామాజిక వ్యవస్థలో తను పుట్టిన నేల మీద ఉన్న ప్రేమతోటి, తనకు జన్మనిచ్చిన ఊరి మీద ఉన్నటువంటి మమకారంతో లక్షల రూపాయలు, వేల రూపాయలు ఖర్చు పెట్టి ఎన్నో సేవ కార్యక్రమాలు చేసి, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి, ఎక్కడ కూడా పబ్లిసిటీకి తావివ్వకుండా, ఎక్కడ కూడా పబ్లిసిటీకి స్థానం ఇవ్వకుండా సింప్లిసిటీ మెయింటైన్ చేస్తూ ఆ ఊరి జనాల గుండెల్లో స్థానం సంపాదించినటువంటి గొప్ప సంఘ సంస్కర్త ఎవరో తెలుసా? యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం టేకులసోమారం గ్రామానికి చెందినటువంటి గ్రేట్ పర్సనాలిటీ, గొప్ప సంఘ సంస్కర్త చేగూరి మల్లేష్.